Hello guys, welcome back to Shiva Vibes. So మొత్తానికైతే సందీప్ రెడ్డి వంగ spirit తన తిక్కెలా ఉంటుందో ఒక్కొక్కరికి చూపిస్తున్నారు భయ్యా. సో నాకు ప్రాజెక్ట్ కాదు, మనుషులు కూడా ముఖ్యమే, నటులు కూడా ముఖ్యమే. నాకు వచ్చేదాకా మీకు ఆ ఉత్తికి ఆరేస్తూ ఉంటా, తీసి పారేస్తూ ఉంటా నచ్చకపోతే అనే రేంజ్లో ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు ఏంట్రా అంటే ఏకంగా హీరోయిన్ తీసి పారేశాడు. ఎస్, హీరోయిన్ దీపిక పడుకొని పడుకొని అనేసి చాలామంది అబ్బా దీపిక పడుకోనరా స్టార్ హీరోయిన్ అండ్ ప్రభాస్ మామూలుగా ఉండదు అనుకున్నారా? దీపిక పడుకొని తీసి పక్కన పారేశాడు. ఏంట్రా రీజన్ అని ఆరాధిస్తే ఏం లేదు భయ్యా, తన వే ఆఫ్ యాక్టింగ్ కానీ తన ఎక్స్ప్రెషన్స్ కానీ అండ్ సో మొత్తానికైతే ఈ ప్రాజెక్ట్కి తనకు అనుకున్న క్యారెక్టరైజేషన్కి తనైతే న్యాయం చేయట్లేదు. సో అందుకే పీకి పారేస్తున్నా అనేసి చెప్పేశాడు. సో అని మనకు వినిపిస్తుంది అన్నమాట. సో మొత్తానికైతే అతనైతే డైరెక్ట్ చెప్పలేదండి, అలా మనకి తెలుస్తుంది. సో మొత్తానికైతే ఒకటే, మనోడికి తిక్కలేసిందంటే హీరో అవసరం లేదు, హీరోయిన్ అవసరం లేదు, కథలో నటుడే ముఖ్యం. సో మొత్తానికి ఆ క్యారెక్టర్కి యాప్ట్గా హీరోయిన్ సూట్ అయిందా ఓకే, హీరో సూట్ అయ్యాడో ఓకే. సో చూడగలదా ఎంత పెద్ద క్యారెక్టర్ అయినా సరే తీసి అవతల పారేస్తాడు. సో మొత్తానికి ఈ పని చేయడం వల్ల ఇప్పుడు spirit ఇంకా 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 బ్యాక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది భయ్య. ఇప్పుడు హీరోయిన్ని వెతికే పనిలో పడ్డారు. సో మళ్ళీ ఎప్పుడు వెతకాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, సో ప్రాసెస్ చాలా ఉంది. సో మొత్తానికైతే మన సందీప్ రెడ్డి వంగ కమిట్మెంట్కి మాత్రం ఒప్పుకోవాల్సిందే భయ్యా. మనకు మనోడికి నచ్చలేదు, స్క్రిప్ట్ కరెక్ట్గా యాప్ట్ కాలేదు అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా ఎంత పెద్ద నటుడైనా తీసి అవతల పారేస్తాడు. సో మొత్తానికి దీనికి మాత్రం ఒప్పుకోవాల్సిందే. దీంట్లో కూడా అంతే, యానిమల్ సినిమాలో యానిమల్ సినిమాలో హీరోయిన్నో అనుకుంటా ఎవరినో తీసి పక్కన పారేశాడు. సో మళ్ళీ రీషూట్ చేశాడు అనమాట. సో అంత తిక్కు ఉంటుంది సందీప్ రెడ్డి వంగకి, అందుకే అంత పర్ఫెక్ట్గా వస్తాయి తన క్యారెక్టరైజేషన్స్ కూడా, తన సినిమాలో తన క్యారెక్టర్లు కూడా. సో మీకేమనిపిస్తుంది తన తిక్కుపై? అండ్ దీపిక పడుకొని ఫ్యాన్స్ అయితే చాలా ఫీల్ అయిపోతుందని అనుకుంటా. సో మీరు కూడా ఫ్యాన్ అయితే మీరేమనుకుంటారు తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెంతకాలం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.